Vamsi గారు
ఏంటండి సురేష్ గారు, ఏంటి ఇప్పుడు ఫైనల్గా ఎండ్ ఏంటి నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారి వరకు వెళ్ళేదానికి ఉన్నటువంటి మార్గాన్ని ఆల్మోస్ట్ చెప్పినట్లున్నారు.
Vamsi గారు
ఏంటి ఇంక నెక్స్ట్ ఏం జరగబోతుంది?
Vamsi గారు సిట్ సమర్పించిన ఛార్జ్ షీట్ ప్రకారం, అంటే ఇది ప్రాథమిక charge sheet, next Jaganmohan Reddy గారిని విచారించిన తర్వాత తదుపరి ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేసే అవకాశం ఉంది. దీని మాత్రం ప్రాథమిక ఛార్జ్ షీట్ ప్రకారం ఇది మొత్తం కూడా అసలు బీజం అనేది జగన్మోహన్ రెడ్డి గారి ద్వారానే బీజం అనేది లిక్కర్ ముడుపులకు బీజం పడింది. అప్పుడు వరకు కూడా ప్రైవేట్ రంగంలో ఉన్న వాటికి అధికారంలోకి రాగానే ముప్పై తారీఖు ప్రమాణ స్వీకారం తర్వాత జూన్లో ఒక ఆర్డర్ ఇచ్చారు. ఏంటంటే ఆ ఉన్న నాలుగు వేల నాలుగు వందల నలభై ఏడు ఆ ప్రైవేటు వాటిని నాలుగు నెలలు ముప్పై సెప్టెంబర్ ముప్పై ఏడు పొడిగించారు. ఆ నోట్ ఫైల్ చేశారు. తర్వాత దాన్ని తీసుకెళ్లి బెవరేజ్ కార్పొరేషన్ అంటే ప్రభుత్వ కంట్రోల్లో తీసుకురావడం కోసం బెవరేజ్ కార్పొరేషన్కి అంటే రిటైల్ షాపులు కూడా తీసుకొస్తూ చట్టాన్ని కూడా సవరించారు. చట్టాన్ని కూడా సవరించి బెవరేజ్ కార్పొరేషన్ ఆధ్వర్యంలోకి తీసుకొచ్చారు. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆ నోట్ ఫైల్ దాని ద్వారానే జరిగింది. నెక్స్ట్ స్టేజ్లో రెండో స్టేజ్లో ఏంటంటే మరి ఇంప్లిమెంటేషన్ కావాలి కాబట్టి అప్పుడు ఐఆర్ఎస్ వాసుదేవ్ రెడ్డి గారు తీసుకొచ్చారు. సత్యప్రసాద్ని ఇక్కడ స్పెషల్ ఆఫీసర్గా మిథున్ రెడ్డి గారి ఇంటికి మొదట మీటింగ్కి వెళ్ళడం, ఆయన సిండికేట్ సహకరించమని చెప్పడం, దాని మీద సత్యప్రసాద్ గారు స్పెషల్ ఆఫీసర్ మొత్తం ఎవరు కూడా లిక్కర్ ఇండియన్స్ కానీ ఇతరత్ర కానీ ఎవరు కూడా ఇన్వాల్వ్మెంట్ లేకుండా డైరెక్ట్గా సత్యప్రసాద్ గారి ఇన్వాల్వ్మెంట్ జరగడం కోసం అక్కడ సత్యప్రసాద్ గారిని అక్కడ ఇన్వాల్వ్ చేశారు. తర్వాత ఇండియన్స్ పెట్టాలి, ఎందుకంటే ఏ కంపెనీకి ఎంత మరి ముడుపులు రావాలి కాబట్టి ఇండియన్ పెట్టాలంటే వాస్తవంగా ఏంటంటే సూపర్వైజర్లు వాళ్ళు ఇవ్వాలి, కానీ డిపో మేనేజర్లకి అక్కడ నుంచి చేసుకొచ్చి మొత్తం మీద ఈ కంట్రోల్ అంతా కూడా ఇండెంట్ ఈఎన్ ద్వారా పెట్టేసి అక్కడ ముడుపులు రేట్ ఫిక్స్ చేశారు.
Okay
కేసుకి నూట యాభై రూపాయలు చీప్ లిక్కర్ అయితే దానికి ఆరు వందల రూపాయలు కేసు ఫిక్స్ చేసి మొత్తం మీద మూడు వేల ఐదు వందల డెబ్బై కోట్ల రూపాయలు ముడుపులు వచ్చే విధంగా ప్లాన్ చేసి దాని మీద ఎగ్జిక్యూట్ చేశారు. అక్కడ వీళ్ళు ఎంటర్ అయ్యారు. ఎవరంటే మిథున్ రెడ్డి గారి ఇంట్లో తొలి సమావేశం, విజయసాయి రెడ్డి గారి ఇంటికి తర్వాత సమావేశం, రాజకాశి రెడ్డి వీళ్ళందరూ ఎంటర్ కావడం అక్కడ నుంచి చేశారు. కాబట్టి అక్కడ ముడుపులు వసూలు చేసిన తర్వాత మిథున్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు, బాలాజీ గోవిందప్ప గారు త్రూ వాళ్ళ ద్వారా మనకి జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళినట్టుగా చాలా స్పష్టంగా ఇందులో mention చేశారు.
okay okay
so ఆ రకంగా నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇందులో వెళ్ళింది అని చెప్పి ఇందులో రెండు వందల నుంచి మూడు వందల కోట్లు ఎన్నికల్లో ఖర్చు పెట్టారు రా అని చెప్పి దాంట్లో మెన్షన్ చేశారు Vamsi గారు.
right yeah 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 అవును, అదంతా కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆపరేట్ చేశాడు అనేది ఆయన మీద ఉంది.
ఎస్,
ఆయనకి దీంతో లెక్కతో ప్రత్యక్ష సంబంధం లేదు, కానీ బట్ ముడుపులు ఏదైతే ఎలక్షన్లకు ఉపయోగించిన డబ్బులను ఆపరేట్ చేయడంలో ఆయన ప్రమేయాన్ని ఇచ్చేశారు.
ముడుపులు చేరవేయడం. యా,
సరే, ఇదంతా ఇటువైపు ఉంటే ఇప్పుడు మంచం పంచాయతీ నడుస్తుంది. ఏంటది మంచం పంచాయతీ?
రాజమండ్రి జైల్లో మిథున్ రెడ్డి గారికి మంచం ఇచ్చారా లేదా, అందుకని మంచం పంచాయతీ నడుస్తుంది. ఆ మంచం పంచాయతీ మీద మిథున్ రెడ్డి గారి తరపు లాయర్లు పిటిషన్ వేశారు.
పిటిషన్
పిటిషన్ వేస్తే జడ్జి గారు వెంటనే ఆగ్రహం వ్యక్తం చేసి దీనిపైన అక్కడున్న ఏవోని కనుక్కోమనంటే వాళ్ళు అడిగారు ఫోన్ చేసి, ఏంటండి మీరు కింద పనుకోబెట్టారంట, ఏమనుకుంటున్నారు, ఎంపీ కదా అని చెప్పానంటే, లేదు లేదండి ఆయనకు మంచం ఇచ్చాము ఆల్రెడీ, ఆయన మంచం మీద పనుకున్నాడు అని చెప్పారంట. ఓకే, మరి మరి మంచం మీద ఇప్పుడు ఆ మంచం మీద
ఫుడ్ కూడా ఇంటి నుంచి అడిగారంట.
బెడ్, మంచం మీద పరుపు, ఆ పరుపు ఈ మధ్య కొత్త బ్రాండ్ పరుపు వచ్చింది, అదేదో దాంట్లో పనుకుంటే ఏదో ఆకాశంలో పనుకున్నట్టుగా ఉండిద్దట్లుంది.
పరుపు, యా.
అదేదన్నా అట్లాంటి పరుపు, మంచి పిల్లో, ఒక మంచి బెడ్షీటు, ఫుడ్ బయట నుంచి,
కూలర్, యా, కూలర్ ఒకటి,
కూలర్ కదా ఏసీ అడిగితే పోయింది కదా, కొంచెం కంఫర్ట్గా ఉండిద్ది.
ఏసీనా?
మరి ఏదన్నా అడిగి జాగ్రత్తగా, అంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి విషయంలో ఆయన ఆయనకి ఎందుకు అన్నారు, ఏందంట ఆయనకి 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 ఎందుకు అని మాట్లాడారు వీళ్ళే ఆ రోజు.
నేను అన్నారండి. అవి సమ్మర్ అండి, మా సమ్మర్లో. యా.
మరి ఇప్పుడు సరే, నిజంగా ఆయనకి ఆరోగ్యం బాగాలేదనుకోండి సపోర్ట్ చేయాల్సిందే, లేదంటే మిగిలినటువంటి ఒక ఎంపీకి ఏదైతే ఇవ్వాలో అంతవరకు ఆ గౌరవం వరకే కొనసాగించాలి, అంత మించి చేయటం కూడా కరెక్ట్ కాదు. మొత్తానికి రేపు మరి ఆ జిల్లా జైలు అధికారిని రమ్మన్నట్లున్నారు. మరి ఆ జిల్లా జైలు అధికారి రేపు వచ్చి రేపు దానిపైన వారు మరి మాట్లాడి కమ్యూనికేట్ చేస్తారేమో చూడాలి. ఏదైనా ప్రస్తుతం ఇప్పుడు మంచం పంచాయతీ అనేది రాజమండ్రి జైలు దగ్గర నుంచి జిల్లా విజయవాడ కోర్టు వరకు చాలా స్పీడ్గా నడుస్తుంది. కాబట్టి ఇది మరి ఎక్కడి నుంచి ఎక్కడి దాకా వెళ్ళి ఆగిద్ది అనేది ఒక రెండు రోజుల్లో తేలుతుంది. చూద్దాం మరి ఇక నా నెక్స్ట్.